హాయ్ అండి, welcome to Allagadda Mahi vlogs. నేనండి మీ చేపలక్కని. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి షేర్ చేయండి, ప్లీజ్ అండి మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. వీడియోకైతే ఒక చిన్న లైక్ చిన్న లైక్ అడుగుతున్నా ఫ్రెండ్స్, చిన్న లైక్ అయితే వేయండి. వీడియోలోకి అయితే వెళ్దాం రండి. ఈరోజు వచ్చేసి ఏంటంటే మనం చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఎప్పుడైతే ఇంట్లో పని అయితే ఒక్కసారి కూడా చూపించలేదు. ఈరోజైతే మన ఇంట్లో పని ఎలా ఉంటుందా, లేడీస్ లేడీస్ పని ఎలా ఉంటుందా అనేది అయితే మీకైతే చూపిస్తాను. చూసేయండి ఫ్రెండ్స్ మన వీడియోలో. చూడండి ఫ్రెండ్స్, మనమైతే జెమినీ టీ అయితే కాంచు కాంచుకున్నాము. ఎందుకంటే టైం నాలుగైంది కాబట్టి నాలుగు దాటినప్పుడు అయితే టీ అయితే కంపల్సరీగా అయితే తాగుతానండి నేను, ఎందుకంటే నాకు ఆ అలవాటు అయితే ఉంది. అందుకాటి టీ తాగి చక్క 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 అని మన పనులు మొత్తం అయితే చేసేయాలా, బట్టలన్నీ ఉతికేయాలా, ఇంట్లో బయట అంతా మొత్తం శుద్ధంగా కసువు నూకాలా, అంట్లు మొత్తం కడిగేయాలా. ఫ్రెండ్స్ ఆ బట్టలన్నీ అయితే ఇప్పుడు నేనైతే ఉతికే బట్టలేనండి అవి. ఎందుకంటే ఎక్కువ మనం రైతు పనికి వెళ్ళడం వల్ల, అట పొలం పనులకి మనం కాపలాకి చేపలకి వెళ్ళడం వల్ల బట్టలు అయితే ఎక్కువ అయితే ఒక్కొక్కరు నాలుగైదు జతలు అయితే వదిలేశారండి. అవన్నీ అయితే నేనైతే ఇప్పుడైతే ఉతకాల, శుద్ధంగా ఉతికి ఆరేసి మళ్ళీ అన్ని మడతలు పెట్టాలా. నేను ఉతకడము వీళ్ళు ఇడసడం ఎక్కువ బరువైన పని ఏంటంటే ఈ బట్టలు ఉతకడమే. ఈ బట్టలు ఉతికేది ఎప్పుడు తప్పుతుందో ఏమో, ఏ తప్పేది కాదండి లేడీస్కి, జీవితాంతకాలం ఉండేదే. ఫ్రెండ్స్ నేను మనకు ఈరోజు వచ్చేసి ఇంట్లో పని అని చెప్పాను కదా, ఇంట్లో పని అండి మనం ఈరోజు చేసేది. నేను నేను ఏం పని చేస్తానా, ఆ పని ఎలా చేస్తానా అనేది అయితే మీకైతే చూపిస్తాను, చూసేయండి. మనం ఏంటంటే పొలంలోకి వెళ్ళి చెరువుకి వెళ్ళి అంటే రోజుకొచ్చి నైటు నిద్ర మెలుకోవాలా, పగులుకి వెళ్ళి చేపలు పట్టాలా. ఎందుకంటే మన సొంత చేనే కదా, మన సొంత చేను కాపలా కాయాలా, ప్లస్ మన జీవనాధారానికి చెరువుకి వెళ్ళాలా. ఇంకా వచ్చేసి మనమైతే ఆ రెండు పనులు అయితే చేసుకోవాలి కాబట్టి నాకేం వచ్చేసి ఏంటంటే మనకైతే బట్టలు అనేది నేను అట పనికి పోవడం వల్ల బట్టలన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో దండానికి. ఈ బట్టలన్నీ నేనైతే ఉతకాలా. చూడండి ఆల్రెడీ ఒకేటి ఉతికి అక్కడైతే ఆరేసాను. చూడండి ఎలా ఆరేసాను చూడండి ఫ్రెండ్స్. మనమైతే ఈ బట్టలన్నీ అయితే ఉతకాలండి. చూడండి ఎలాగైతే పన్నయ్యా, నా నా చీరలు అయితే రెండు ఉన్నాయి. ఇలా బట్టలు చూడండి ఎలా ఉన్నాయో. అబ్బా, ఆడోళ్ళకు పెద్ద యాతన పని ఏదంటే ఈ బట్టలు ఉతకడమే. చూడండి మొత్తం దండానికి అయితే వేసి పెట్టారు. రెండు రోజులు నేను బట్టలు వీళ్ళ గురించి ఆలోచించ నాకైతే ఎప్పుడు బట్టల గురించేనండి. ఈ బట్టలు పడతాయి, బట్టలు ఉతకాలా, బట్టలు పడతాయి, బట్టలు ఉతకాలా, ఇదే ఆలోచన. చూడండి ఒక పెద్ద గాడిది మోసి మేన అయితే పన్నాయి కింద. చూడండి ఒక పెద్ద సాకల మూట అయితే పడింది. ఇవన్నీ ఉతికేటే. ప్లస్ వచ్చేసి ఇవి మొత్తం ఉతికినేటి, ఇవి వచ్చేసి చిన్నోటి, ఇవన్నీ ఉతికిన ఫ్రెండ్స్. ఉదయాన్నే అయితే ఉతికేసాను, ఆరినాయి. మా సైడ్ ఏంటంటే ఎక్కువ మోడగిచ్చుకోలేదండి, ఎక్కువ చలి పెడుతుంది నాకైతే. హెల్త్ సరిగా బాగాలేదేమో అని అనుకుంటున్నాను నేనైతే. చూడండి చిన్నపిల్లలంటి గుడలు ఇవి. దండాలను వేసి పెడితే నాకు అస్సలు బట్టలు అటు పడితే అసలు ఉండబుద్ధి కాదు ఇంట్లో. అసలు ఏంది బట్టలు ఏంది బట్టలు అట్టబన్నాయి చూడండి. ఇలాగైతే అన్నీ ఇంకా ఉతికినట్టు అన్నీ ఇవి. బుట్టల బేయర్రా శుద్ధంగా అంటే ఒక్కడ బుట్టల బేయడు బట్టలు, ఎవడు చూడు దండానికే తక్క తగిలిచ్చుడు. చూడండి ఒక చెప్పాను కదండి, ఒక ఇప్పుడు గాడిద కాదు గుడ్డెద్దు మస్తుంది బట్టలు. అదే గుడ్డెద్దా ఒంటెద్దా ఒంటెద్దు ఒంటెద్దు మస్తుంది. అన్ని బట్టలు అయితే పన్నాయి. ప్లస్ వచ్చేసి ఈ బట్టలన్నీ ఉతకాలండి నేను, ఎందుకంటే ఇప్పుడు మొత్తం క్లీన్ చేయాలా. ఇల్లు మొత్తం చంద్రబందరంగా ఉందండి ఇల్లు. ఇలా ఉంటే అస్సలు ఉండలేము ఇంట్లో. ఏ కాడికి నీట్గా ఉంటేనే బాగుంటుంది ఇల్లు. ఏంటంటే నేను చెరువుకి వెళ్ళడం వల్ల, ఇంకా నీటి పూట కాపలాకి వెళ్ళడం వల్ల వచ్చి చీకట్లోనే ఉదయాన్నే చీకట్లోనే ఉతకాలి తెల్లే. చూడండి చీరలు ఇలాగే ఆడంతా వేసి కూర్చొని ఉంటారు మా వాళ్ళు. ఒకసారి ఒక దిక్కడ ఉంది ఇండియర్ ఏవి ఈడొక దండ్యం, చెట్ల దండ్యం అది. మరి చీపురు ఇది, ఈ చీపురు కూడా అయిపోయింది దీని పని కూడా. చూడండి మనమైతే ఇంట్లో నుంచి అయితే శుభ్రంగా కసులు దుబ్బుకొని వస్తాం. చాలా నీరసం ఇది కాను ప్లస్ పిల్లలకు సాకిరీ చేయాలి. మన ఆడల పని అంతా అదేనండి. ఇదేందో ఊసి ఊసిపోతుంది. ఎక్కడ ఉండేట్టు అక్కడ ఉండేరు.
మా ఇంట్లో ఒక చిన్న పాప ఉండాలి రెండు రోజుల నుంచి. మా ఇల్లు చాలా చిన్నదండి, ఎందుకంటే మీకు చాలాసార్లు నేను ఎక్కువ ఎప్పుడైతే మా ఇల్లునైతే చీపిలేదు, ఇప్పుడైతే చీపిస్తున్నాను. చూడండి మన బట్టలు చూడండి ఎలా పెట్టానో. ఎలకలు కొట్టి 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 చిట్టి ఎలకలు దిలక దలకైతే అదే పని అండి. ఇంకా ఇంకా బట్టలు కొట్ట నుంచి ఇంకా దాని పని ఏది లేదు. యాడ చూసినా సరా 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 అని వెళ్తుంటాయి. అదేదో అంటారు కదండి, అంటే నాకు రాదు. ఏందబ్బా గమ్ము, ఎలకల గమ్ము. ఆ గమ్ము తీసుకొద్దామంటే ఆ గమ్ము ఎక్కడ ఉండేది కూడా తెలియదు నాకు. చూడండి మన లోపల ఇంట్లో కసువు అయితే కొడుతున్నాను. చూడండి శుద్ధం పూర్తి చేసి అప్పుడు మనం మళ్ళీ పొలంలోకి వెళ్ళాలా కాపలాకి. పరక మొత్తం అయిపోయింది మీరందరూ.
మనుషుల పని అయిపోతుంది, కొరకు పని
ఇది అయిపోయేది ఒక లెక్క అంటవా అంతలే. చూడండి ఇలా మూలల్లల్లా ముక్కలల్లా శుద్ధంగా కసు దుబ్బుకోవాలా, గలీజు లేకుండా. ఇంట్లో పని మనం సాయంత్రం ఉదయాన్నే సాయంత్రం మనమైతే ఇలాగైతే చేసుకోవాలి పని. చూడండి సేమ్ అట్నే చేయాలి రోజు, ఒక్కరోజు కాదు రెండు రోజులు కాదు, మన జీవితాంతం చాలా పని ఇది. చూడండి ఫ్రెండ్స్, ఈ పరుగు పని అయిపోయిందిలే స్వామి, ఇప్పుడు నుంచి లేదు అది. నా కొడుకు చిన్న కొడుకు పుట్టక తరపు నుంచి ఉంది పరుగు, గుంటలు గుంటలు కట్టిపోయింది. దాంట్లో పనుకోవాలంటే నడుములు వస్తున్నాయి, అందుకే తీసి అడేసినాక. చూడండి ఇలా దుబ్బుకోవాలి పసుపు నీట్గా, మూలలల్లా ముక్కలల్లా ఎక్కడ ఏం ఉండకూడదు. ఇలా చేస్తేనే కదా మన మన ఇలువ కూడా ఉండేది. మన లేడీస్ పుట్టుక ఇదే, ఇంకా ఇలా పని చేసుకొని బతకడమే. కానీ పెద్దవాళ్ళకి రెస్ట్ ఉంటుంది, కానీ మనకు రెస్ట్ ఉండదు. వాళ్ళకి ఆఫీస్ పనులు ఉంటాయి. అండి ఇలాగా వాకిలి శాతం ఏమున్నా కానీ శుద్ధంగా దొబ్బేసేయాల. శుద్ధంగా దొబ్బేసి బయట కూడా సేమ్ ఇలాగే దొబ్బాల. సుభాష్ గాడు వచ్చి పోయిండు, ఏడవిండో ఏమో.
అర్స.
చూడండి ఫ్రెండ్స్, రోజు అయితే ఇలాగైతే దొబ్బుకోవాలా, రోజు ఇలాగైతే నీట్గా పెట్టుకోవాలి ఇల్లుని. నీళ్ళు కాంచుకునే సరవండి ఇది మాకు.
గాలి తోలుతుంది. అలా అయింది. దీనికి ఒక రోజు నీళ్ళు వస్తే ఒక రోజు నీళ్ళు రావు. నేను బట్టలు ఉతుకాలనుకున్నప్పుడు నీళ్ళు రావు. నేను బట్టలు అన్నీ ఉతికేసుకున్నాక అప్పుడు రోజు వస్తాయి. గాలికి ఎట్ట వాసన వస్తుంది. ఏంది దీంట్లో కట్ట కట్ట దాంట్లో కవర్లో. బాబ్జీ ఐదైనా కానీ పొద్దు అట్టున్నట్టు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు పగులు ఎక్కువ నైట్ తక్కువనా? నైట్ ఎక్కువ పగులు తక్కువలే.
హ్మ్.
ఇంటికాడంటే చీకటి చేయాలి పని. సాయంత్రం పూట నాలుగు నుంచి నాలుగున్నర నుంచి స్టార్టింగ్ చేయాలి. అప్పుడైతే నా పనులు అయిపో. చూడండి ఫ్రెండ్స్, ఇంట్లోంచి బయటికి కసు కొట్టుకొచ్చేకల్లా అందులో ఏందో పానం అసలు ఏం బాగోలేనట్టుంది. అలాగైతే పని చేసేసాను. వచ్చేసి అంట్లయితే కడగాల. అంట్లు కడిగితే ఇంకా అన్నం వండుకొని మనం నైట్ కాపలాకైతే రెడీ అవుతాం. బోకులు అయితే కడిగేసాను. ఇక్కడ ఉన్నాయి, ఇవి కూడా కడిగి శుద్ధంగా అయితే బేరుసు. ఏందో గుండెలో దడబడుతుంది ఫ్రెండ్స్ నాకెందుకో, అందుకే దగ్గు అయితే లైట్గా వస్తుంది. ఎందుకో ఏమో మళ్ళీ ఏదానికో తెలియదు, గుండెలో అయితే దడబుడుతుంది, హెల్త్ బాగలేనట్టుంది. ఎక్కడో లోపల వెంకకి జ్వరం ఎక్కడో కాస్తూన్నట్టుంది. ఎంత జ్వరాలు వచ్చినా, ఎంత కాళ్ళ నొప్పులు వచ్చినా, ఎన్ని వచ్చినా మనకైతే ఈ పని మనకైతే తప్పదు. జ్వరం వచ్చినా చేయాల్సిందే, కాళ్ళ నొప్పులు వచ్చినా చేయాల్సిందే. అయిపోయింది. ఒక చేతిలో పెట్టేకల్లా మన తలరాత మొత్తం వాళ్ళ చేతిలోనే ఉంటుంది.
ఇలాగైతే అన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలా. పొద్దున్నేటి కడగాల, సాయంత్రం కడగాల, పొద్దున్నేటి పెరసాలా, సాయంత్రం పెరసాలా. మన లేడీస్ పని ఇంకా అదే, పనికి వెళ్ళాలా, రావాలా, పని చూసుకోవాలా, బట్టలు ఉతికేసుకోవాలా, ఆరేసుకోవాలా, ఇలా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మన ఇంట్లో పని అయితే ఇలాగైతే ఉంది. రోజు ఈ రోజనే కాదు, రోజు ఇలాగే ఉంటుంది. కాకపోతే నేనైతే ఒకసారి కూడా ఒకసారి కూడా మన ఇంట్లో పని పెట్టలేదు అని ఇంకా నేనైతే ఈరోజు వీడియో అయితే షూట్ చేస్తున్నాను. చూసేయండి, అలాగైతే శుభ్రంగా కడిగేసుకోవాలన్నీ. నాకు ఇవన్నీ పెద్దగా పని అని అనిపి అనిపించదు, కానీ బట్టలు అంటారు కదండి, ఆ బట్టలేనండి బా, బట్టలు ఉతికేల కల్లా కాళ్ళు పట్టకపోతాయి. కొంతమంది ఏంటంటే టౌన్ ఉండే వాళ్ళు వాషింగ్ మిషన్లో ఉతుకుతారు కాబట్టి వాళ్ళకి ఏం అనిపించదు. కానీ అలాంటి వాళ్ళకి ఏంటంటే బట్టలు ఉతికాలంటే పనే. ఇలాగైతే శుభ్రంగా కడిగేసుకోవాలన్నీ. మొత్తం ఇక్కడైతే ఇప్పుడైతే కలవలేకపోతుంది ఇది మొత్తం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తానికైతే మన ఇంట్లో పని మొత్తం అయితే అయిపోయిందండి. ఇంట్లో బయట ఇంకా బయట కసు అయితే నీట్గా అయితే నూకేసాను. మన పని రోజు ఇలాగే అయితే ఉంటుంది. ప్లస్ వచ్చేసి అంట్లు మొత్తం అయితే కడిగేసానండి. చూడండి ఎలా పెట్టాను కడిగి. మనం ఇప్పుడు వచ్చేసి ఏంటంటే సాయంత్రానికి భోజనం అయితే రెడీ చేసుకోవాలి. ఆ భోజనం రెడీ చేసుకొని మనం తిని అప్పుడు పొలంలోకి అయితే వెళ్తాం ఫ్రెండ్స్. చూడండి, మీకోసం మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందుంటామండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.